Hello friends, welcome to my channel cooking life. చూస్తున్నారు కదా, ఈరోజు చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ చేసేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన ప్రకారంగా మీరు చేయండి, సేమ్ ఇదే టేస్ట్ తోటి చాలా అదిరిపోతుంది. నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను, మీడియం సైజ్ పీసెస్ తీసుకున్నాను. ఒక రెండు సార్లు వాష్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే నేను ఇక్కడ ఒక టూ గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. మీరు కావాలంటే కొంచెం తగ్గించుకోవచ్చు లేదా కొంచెం పెంచుకోవచ్చు. రెండుసార్లు వాష్ చేసేసుకొని నీట్ నీళ్ళు పోసేసుకొని నానబెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ పాటు. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని అందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని షాజీరా, స్టార్ పువ్వు, పట్టా, లవంగ, ఇలాచి, నల్ల ఇలాచి అలాగే జాపత్రి వేసేసుకొని లైట్గా వేగిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ని సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని ఇవి లైట్గా గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక రెండు టీ స్పూన్లు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. ఇది టీ స్పూన్ కంటే కొంచెం పెద్దదే ఉంటుంది, అలాగని టేబుల్ స్పూన్ కాదు. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక మూడు పచ్చిమిర్చి మీ కారం తగ్గట్టు, అలాగే పుదీనా వేసుకోవాలి. మనం కారం ఏమి యూజ్ చేయము, పచ్చిమిర్చిలోనే మనకు కారం రావాలి. మీకు ఎంత సరిపోతుందో అన్ని పచ్చిమిర్చి వేసుకోండి. నేను కొంచెం కారం తక్కువే చేస్తాను. ఇందులోకి ఒక మీడియం సైజు టొమాటో అలాగే ఒక మూడు టేబుల్ స్పూన్లు పెరుగు వేసేసుకొని ఈ పెరుగు అలాగే టమాటోలు బాగా ఉడికిపోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు ఇలాగ మెత్తబడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా మొత్తం బాగా మెత్తగా అయిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ ధనియాల పొడి అలాగే ఒక tea spoon garam masala powder కూడా వేసుకోవాలి. వీటిని అన్నింటినీ బాగా కలిసేలాగా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా కలిసిన తర్వాత ఇందులోకి మనం వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. చికెన్ని వేసేసుకొని మంచిగా బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టి ఈ గ్రేవీ మొత్తం ఈ చికెన్ పీసెస్కి కోట్ అయ్యేలాగా ఒక రెండు నిమిషాల పాటు మంచిగా వేయించేసుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాలు బాగా వేయించేసుకుని కలుపుతూ వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఒక మూడు గ్లాసులు, మనం రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాం కాబట్టి గ్లాస్కి ఒకటిన్నర చొప్పున ఒక మూడు గ్లాసులు వాటర్ వేసేసుకోవాలి. వేసేసుకొని చక్కగా దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. చెక్ చేసేసుకొని ఒక బాయిల్ వచ్చేంత వరకు మనము దీన్ని బాయిల్ చేసుకోవాలి. హై ఫ్లేమ్ మీద పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుంటే మనకి త్వరగా ఇది ఈ వాటర్ అనేది ఉడికిపోతుంది. చూడండి, ఇలా బాయిల్ అవ్వంగానే ఇందులో నుంచి చికెన్ని తీసేసి సపరేట్గా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ చికెన్ని మనం ఫ్రై ఫ్రై చేసుకుంటాం కాబట్టి ఇలా తీసి పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం చికెన్ని తీసేసిన తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర, అలాగే ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకోవాలి. నెయ్యి వేసేసుకొని మనం నానబెట్టుకున్న రైస్ని ఇందులోకి మొత్తంగా వేసేసుకోవాలి. వాటర్ అంతా వంపేసుకోవాలి. ఇలా రైస్ మొత్తాన్ని వేసేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ బిర్యానీ మసాలా పౌడర్ని వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక బాయిల్ వచ్చిన తర్వాత ఒక హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసేసుకొని అందులోకి వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక పది పదిహేను నిమిషాల పాటు మూత పెట్టేసుకొని రైస్ ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. అంతలోపల మనం ఫ్రై చేసేసుకుందాము. కడాయిలోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి పట్టా, లవంగా, ఇలాచీని వేసుకోవాలి. ఆయిల్లో వేస్తే బాగా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. అలాగే ఒక మీడియం సైజు ఆనియన్ని కూడా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని ఈ ఆనియన్ని కూడా వేసేసుకొని చక్కగా గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక half teaspoon ginger garlic paste వేసుకోవాలి. ఆల్రెడీ మనము చికెన్ని బాయిల్ చేసేటప్పుడు వేసాం కాబట్టి ఒక హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక గుప్పెడంత కరివేపాకుని కంపల్సరీ వేయాలి. కంపల్సరీ కరివేపాకు వేస్తేనే ఈ ఫ్రై పీస్ బిర్యానీకి టేస్ట్ ఉంటుంది. మనం బాయిల్ చేసుకున్న చికెన్ అందులోకి వేసేసుకొని, క్లిప్ మిస్ అయిపోయింది, రుచికి సరిపడా సాల్ట్, అలాగే పసుపు, ఒక రెండు టీ స్పూన్ల కారము, అలాగే ఒక టీ స్పూను ధనియాల పొడి కూడా వేసాను. ఈ క్లిప్ మిస్ అయిపోయిందండి. ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి మొత్తాన్ని. ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కింద నుంచి పైదాకా ఈ ఉప్పు కారం బాగా పట్టేలాగా చికెన్ పీసెస్కి మనం మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక పది నిమిషాల పాటు. ఆల్రెడీ మనకి ఒక థర్టీ పర్సెంట్ చికెన్ బాయిల్ అయింది. మిగిలిన సెవెంటీ పర్సెంట్ మనం కుక్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. లాస్ట్లో ఇందు దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ బిర్యానీ మసాలా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఇలాగే కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిపోవాలి మనకి ఈ చికెను. మంచి కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఇలాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసేసుకోవాలి. స్క్వీజ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
కలిపేసేసుకొని వన్ మినిట్ అలా ఉంచేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది. ఒక పచ్చిమిర్చి చీలిక అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకొని మనము ఈ ఫ్రైని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు మనము ఒకసారి రైస్ చూద్దాము. రైస్ చూడండి, మంచిగా ఉడికిపోయింది. అసలు పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా అన్ని మసాలాలు కరెక్ట్గా సరిపోయాయి. ఒకసారి కింద నుంచి ఒకసారి పైకి కలిపేసుకొని మొత్తం ఈవెన్గా ఉండేటట్టు ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పైన మనం వేయించి పెట్టుకున్నాం కదా ఈ ఫ్రై పీసెస్ని పైన పైన వేసేసుకోవాలి. ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసుకొని మగ్గనివ్వాలి. ఈ ఫ్లేవర్స్ అంతా ఈ రైస్కి పట్టేలాగా, ఈ ఆయిల్ అంతా ఈ రైస్కి పట్టేలాగా పెట్టుకోవాలి. మనం సర్వ్ చేసుకునేటప్పుడు కూడా పైన చికెన్ పీసెస్ కింద రైస్ పెట్టుకొని సర్వ్ చేసుకోవాలి. ఈ ఫ్రై పీస్ బిర్యానీని నచ్చిందా మీకు? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.